హనంకొండ జిల్లా హసన్పర్తి మండలం భీమారం ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మహాజాతర బ్రహ్మోత్సవాలు గత నాలుగు రోజులుగా నిర్వహిస్తున్నారు. మార్చి పద్నాలుగు శుక్రవారం హోలీ రోజు మొదలై మార్చి పద్దెనిమిది మంగళవారం వరకు జరుగుతాయని ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎన్ వెంకట్రావు తెలిపారు. శుక్రవారం పౌర్ణమి రోజున భీమారం నుండి స్వామివారిని గట్ట మీదకు తీసుకువచ్చి రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు హస్త నక్షత్రయుక్త వృశ్చిక లగ్న సుముహూర్తమున కళ్యాణం నిర్వహించారు. ఆ తర్వాత చిన్న చక్రముల బండ్లు తిరుగుట, కుంకుమార్చనలు, విశేష పూజలు చేశారు. సోమవారం రోజు క్షీరాభిషేకం, అర్చనలు చేసి మంగళవారం సాయంత్రం విశేష పూజలు నిర్వహించి స్వామివారి తిరిగి యుధ స్థానానికి పంపించి జాతర ముగిస్తారు. విశ్వక్సేన స్వచ్ఛంద సంస్థ వారు ఈ నాలుగు రోజుల మహా అన్నదానం చేస్తారు. ఈ వివరాలు metro Udayam studio incharge Amarendra Chari మీకు అందిస్తున్నారు.
కూడా బాగా వచ్చారు. నిన్న చాలా ఎక్కువ క్రౌడ్ చాలా ఎక్కువ వచ్చింది. మనం దేవస్థానం నుండి చలువ పందిర్లు ఏర్పాటు చేశాము. సత్యసాయి సేవా సంస్థ వారు మజ్జిగ, నీళ్లు కూడా సప్లై చేస్తారు, వాటర్ కూడా సప్లై చేస్తారు, డ్రింకింగ్ వాటర్. మేము కూడా చిన్న ట్యాంకర్లో భక్తులకి వాటర్ పట్టుకోవడానికి కూడా కొన్ని ట్యాంకులు ఏర్పాటు చేశాము.
భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు చేస్తున్నారా సార్?
చేస్తున్నాం సార్, అన్ని సౌకర్యాలు చేస్తున్నాం.
ఈ పారిశుద్ధ కార్య పనులు ఎలా జరుగుతున్నాయి?
క్యూ లైన్స్ క్యూ లైన్స్ అన్ని ఏర్పాటు చేసామండి. భక్తులు కూడా చాలా క్రమశిక్షణతో వెళ్ళి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఏ ఏ సంస్థలు దీనికి సహకారం చేస్తున్నాయి సార్? పోలీస్ డిపార్ట్మెంట్, రైల్వే
పోలీసు వారు కూడా ఒక వంద నూట యాభై మంది తోటి మూడు షిఫ్ట్లు చేస్తున్నారు. మనకి ఇక్కడ లోకల్లో కూడా కొంతమంది భక్తులు బృందాలుగా ఏర్పడి మాకు క్యూ లైన్స్ అది ఏర్పా జరగడంలో సేవ చేస్తున్నారు.
సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆలయ అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయి సార్?
మనకి చీఫ్ సెక్రటరీ గారు మొన్న మా మధ్యప్రదేశ్ నుంచి చీఫ్ సెక్రటరీ గారు రావడం జరిగిందండి. వాళ్ళు ప్రతి సంవత్సరం మనకి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఈసారి వారు వచ్చారు. వాళ్ళని అడిగితే మనకి ఇలా ఆర్చి ఒకటి మనకి కావాల్సి ఉందంటే ఆయనే అందరి ముందే ఏర్పాటు చేస్తామని చెప్పి ఎస్టిమేషన్ తయారు చేయమని చెప్పారు. ఈ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనం ఎస్టిమేషన్ కూడా తయారు చేసి వాళ్ళ బ్రదర్ ఇక్కడ ఉంటారట, వాళ్ళకి ఇమ్మన్నారు. వాళ్ళ సొంత నిధులతో ఏర్పాటు చేస్తున్నారు.
బ్రహ్మోత్సవాలు ఏ రోజు వరకు ముగుస్తాయి సార్?
పద్దెనిమిదో తారీఖు వరకు ఇక్కడ మనకి పద్నాలుగో తారీఖుని హసన్పర్తి నుంచి కానీ భీమారం నుంచి కానీ రథాలు వస్తాయి, స్వామివారు వస్తారు, కళ్యాణం జరుగుతుంది. మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇక్కడ హసన్పర్తి భీమారానికి స్వామివారు మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్కడతోటి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.
Okay, thank you sir.
వెంకటేశాయ. శ్రీ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి దేవస్థానం, హసన్పర్తి భీమారం ఎర్రగట్టుగుట్ట శ్రీదేవి భూదేవి సహిత శ్రీ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మొన్న శుక్రవారం రోజు పౌర్ణమి రోజు స్వామివారి కళ్యాణం మహావైభవంగా అత్యంత వైభవంగా జరిగింది. నెక్స్ట్ క్షీరాభిషేకం అర్చనలు, ఈరోజు కుంకుమార్చన పూజా కార్యక్రమాలు, ప్రత్యేక దర్శనం ద్వారా స్వామివారిని విశేషంగా దర్శించుకుంటున్నారు. లక్షల కొద్ది భక్తులు మహారాష్ట్ర చుట్టుపక్కల జిల్లాల నుంచి, మన ఆంధ్రప్రదేశ్, మన వరంగల్, తెలంగాణ నుంచి కూడా చాలా విశేషంగా భక్తులు ఆ యొక్క దర్శనం చేసుకున్నారు. కొలిసిన వారికి కొంగు భారం కొంగు బంగారం లెక్క స్వామివారు విశేషంగా కోరికలు తీర్చే వెంకన్న స్వామిగా ఇక్కడ కొలువైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ఓ ఈ యొక్క కుబేరుడికి అప్పును తీరుస్తూ ఇక్కడ సేద తీరుతూ ఇక్కడ స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ యొక్క క్షేత్రంలో ఈ స్వామివారు ఈ రోజు ప్రత్యేక దర్శనంలో స్వామివారి యొక్క అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క సేవలో ఈ రోజు మధ్యాహ్న హారతితో ఇప్పుడు కార్యక్రమం జరుగుతుంది. మహా నివేదన జరుగుతుంది. ఈ యొక్క స్వామివారిని విశేషంగా అందరూ కూడా దర్శించుకున్నారు. ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు ఆకుల శ్రీధరాచార్యులు, భీమవరం. ఓం నమో వెంకటేశాయ.
వాహనము ఇది ఇక్కడ దేవునికి ఎదురుగా నిలబడి ఉంటది. ఇది వాళ్ళ గండాలు తొలగిపోవాలని గండ దీపాన్ని ఇక్కడ పెట్టి వాళ్ళకు ప్రతి ఏటా గండాలు తొలగిపోవాలని వచ్చి వాళ్ళ వాళ్ళ నూనె పోస్తుంటారు ఇక్కడ ప్రతి సంవత్సరం. వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలంటే వచ్చి ఒక కిలో నూనె, రెండు కిలోలు, ఐదు కిలోలు ఇట్లా పోసిపోతుంటారు భక్తులు. గత ఇరవై ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తుంది.
సాయంత్రం వస్తారు ఎండ కదా.
ఆహా, అన్నదానం కాదు.